Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విమాన ప్రమాదంలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ మరణం తర్వాత వారి కుటుంబం మొత్తం అంతా కూడా కీలక నిర్ణయం తీసుకుంది అనేది తెలుస్తోంది. శరద్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి పార్టీ, అలాగే అజిత్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి పార్టీ రెండుగా చీలిపోయినటువంటి ఎన్సీపీ ఇప్పుడు మళ్ళీ పూర్తిగా విలీనం అయిపోయి మొత్తం కుటుంబ సభ్యులందరూ పార్టీని ముందుకు నడిపించాలి అనేటువంటి ఉద్దేశంతో ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం కాబోతున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో దివంగత అజిత్ పవార్ వారసురాలిగా, అంటే ఆయన ప్లేస్లో ఆయన సతీమణి సునేత్రా పవార్ మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆవిడ ఇప్పటికే రాజ్యసభ సభ్యురాలుగా కూడా ఉన్నారు. కానీ అజిత్ పవార్ నేతృత్వంలో ఏదైతే ప్రభుత్వం ఇప్పటిదాకా నడిపించారో ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఉండి ఫడ్నవీస్ వీళ్ళందరూ కలిసి దీన్ని ఇలాగే ముందుకు తీసుకువెళ్ళాలి అన్నటువంటి ఉద్దేశంతో అడుగులు ముందుకు పడుతున్నాయనేది తెలుస్తోంది. సో కీలకంగా సుప్రియా సూలేని కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకోవడం ఖాయమన్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఇక శరద్ పవార్ కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా ఇండి కూటమి నుంచి బయటికి వచ్చేసి పూర్తిగా ఎన్డీఏ తోటే భాగస్వామ్యం నిరపాలి, మహారాష్ట్రలో మళ్ళీ సాంప్రదాయ రాజకీయాలు చేయాలి, ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నట్టుగా తెలుస్తున్నటువంటి అంశం. సో కీలకంగా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక్కడ మంత్రివర్గంలో చోటిస్తారు. అట్ the same time Sharad పవార్కి కూడా ఒక కీలకమైనటువంటి పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనేది వినిపిస్తున్నటువంటి అంశం. సో దీంతో మహారాష్ట్రలో రాజకీయ ముఖ చిత్రం మారబోతోంది. ముఖ్యంగా అటు శివసేన, థాక్రే శివసేన, ఇటు షిండే సేన ఏదైతే ఉన్నాయో ఇది కలిసేటువంటి అవకాశం లేదు డెఫినెట్గా. థాక్రే శివసేన ఇటీవల కాలంలో చూసాం, ఏదైతే మున్సిపల్ ఎలక్షన్స్లో భారీ స్థాయిలో ఓటమి చవిచూశారు అనేటువంటిది, వాళ్ళ మాటలు నమ్మనటువంటిది, అలాగే ఎంఐఎం పుంజుకున్నటువంటి తీరు. సో వీటన్నిటికీ కూడా చెక్ పెట్టాలి, మళ్ళీ మహారాష్ట్రాన్ని మామూలుగా చూడాలి అనేటువంటి పాయింట్లో ఎన్డీఏ కూటమితోటే ముందుకు వెళ్తే బెటర్ అనేటువంటి ఉద్దేశాన్ని మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవడం జరిగింది. దాని పరంగా ఎన్డీఏతోటే ఎన్సీపీ ఇక రాజకీయం నిరుపుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీకి మాత్రం చాలా బలమైనటువంటి దెబ్బ, ఇండి కూటమికి చాలా బలమైనటువంటి దెబ్బ. ముఖ్యంగా శరద్ పవార్ లాంటి సీనియర్ నేత లేకపోవడం అనేది ఒక రకంగా వాళ్ళకి మైనస్, ఒక నెగిటివ్ ఇమేజ్నే క్రియేట్ చేస్తుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మహారాజకీయాలు ముందు ముందు మరింత మారబోతున్నాయి అనే దానికి ఇది సంకేతాలని చెప్తున్నారు. చూద్దాం ఇంకా ముందు ముందు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో, మహారాష్ట్రలో ఏ ఏ పార్టీలు ఇంకా జతకడతాయి ఎన్డీఏ తోటి. ఇది ఉన్నటువంటి update. More updates, keep watching the Bird Media.